రైతు సోదరులకు నమస్కారం. మనం రైతు పొలిశెట్టి శంకర్ గారు, గ్రామం దూరపల్లి, మండలం కనగల్లు, జిల్లా నల్గొండ. వారు వ్యవసాయంలో పెట్టుబడులు విపరీతంగా తగ్గించుకొని దిగుబడి పెంచుకోవడం జరుగుతుంది. వారు అప్సైట్ వాడుకొని గత రెండు సంవత్సరాలుగా మంచి ప్రయోజనం పొందుతున్నారు. వారి మాటలో తెలుసుకుందాం. చెప్పండి శంకర్ గారు, ఈ వరి పొలానికి కానీ మిగతా దానికి కానీ అప్సైట్ ఎలా వాడుతున్నారు, మీకు ఎలా ఉపయోగపడింది మీ మాటల్లో?
నేను లాస్ట్ ఇయర్ నుంచి వాడుతున్నాను సార్, ఇప్పుడు టూ ఇయర్స్ అవుతుంది.
ఉమ్.
నేను లాస్ట్ ఇయర్ మిర్చికి వాడినాను స్ప్రేయింగ్లో, బాగుంది.
ఉమ్. ఉమ్.
మనం ఈ ఈ సంవత్సరం వరిలో డిఏపిలో కలిపి చల్లినా నాటు వేసేటప్పుడు.
ఉమ్.
అంతకుముందు నార్మడిలో యూరియా వేసేటప్పుడు, నార్మడికి యూరియా వేసేటప్పుడు కలిపి చల్లినా నారు కూడా మెత్తగా వచ్చింది, వేపుగా బాగుంది.
ఉమ్. బాగుందా? ఉమ్.
డిఏపిలో చల్లినప్పుడు వరి కూడా మంచిగా తొందరగా పచ్చబడడం కానీ వైరస్లు రాకుండా ఉండడం.
ఉమ్. ఉమ్.
నెక్స్ట్ మొన్న కలుపు మందు కొట్టేటప్పుడు మళ్ళీ కలిపి కొట్టిన, కలుపు మంచిగా నీట్గా పోయింది, వరి కూడా గ్రీనిష్ బాగుంది.
ఉమ్. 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 ఉమ్మ్. కలుపు మందు ఎంత వాడిరు?
కలుపు మందు చాలా తక్కువ, లీటర్ కొట్టే కాడ హాఫ్ లీటర్ కలిపిన, అట్లా ఆ విధంగా తగ్గించిన దాన్ని.
డోస్ ఓకే. ఉమ్మ్. తగ్గించారు. ఇప్పుడు డిఏపి ఎట్లా వా- ఎంత వాడారు దీనికి, ఈ పొలానికి ఎకరానికి?
ఈ రెండు ఎకరాలకు మూడు బస్తాలు, మూడు బస్తాలు.
మూడు బస్తాలే. ఉమ్మ్.
ఒక్కొక్కరు ఎకరానికి మూడు రెండు వేస్తుంటారు.
ఉమ్.
నేను రెండు ఎకరాల పొలానికి మూడే దుప్పిండి వేసిన డిఏపి.
మూ- మూడే వేసారు. ఉమ్మ్. యూరియా ఎంత వేసారు?
యూరియా రెండున్నర బస్తాలు వేసిన ఒకటేసారి అదిగిన, మళ్ళీ వేయలేదు, రెండోసారి యూరియా వేయలేదు.
ఉమ్మ్. ఓకే. ఉమ్. ఉమ్మ్. ఓకే.
అయినా కానీ వరి మంచిగానే ఉంది,
చూడండి ఒకసారి రైతు సోదరులందరూ గమనించాలి. పిలకలు ఎట్లున్నాయి ఒకసారి చూపించండి.
ఇంకా బాగుంది,
ఆ.
దుబ్బుగిన బాగా వచ్చింది, వరి కూడా మంచిగా నీట్గా ఉంది.
ఉమ్. ఉమ్.
నాకైతే మంచిగా ఉంది.
ఉమ్.
అప్సా ఎయిటీ ఆడడం టూ ఇయర్స్ నాకు నాకు పోయినసారి మిర్చికి వేస్తే కూడా మిర్చి కూడా మంచిగా ఉంది చేను.
ఉమ్.
ఈసారి కూడా మళ్ళీ వేస్తే మళ్ళీ వాడతాను మిర్చికి.
ఆ.
దానివల్ల ప్రయోజనమే కానీ నష్టం అయితే ఏం కలిగించేది లేదు, సైడ్ ఎఫెక్ట్ ఏది ఉండదు.
ఉమ్మ్. ఉమ్.
మనకు ఇంట్లో అందులో కలుపుకుంటే ఎఫెక్ట్ పనిచేస్తూ చేయదు అనేది అయితే లేదు, మంచిగా పనిచేస్తుంది.
ఉమ్మ్.
ఇంకోటి ఏంటంటే మనం కొట్టిన మందుని డైరెక్ట్గా టిష్యూలోకి వెళ్ళిపోతుంది, జిగురు పట్టుకుని ఉండడం వల్ల వెళ్ళిపోతుంది, డ్రాప్ కాకుండా.
ఇప్పుడు కలుపు మందు ఉమ్మ్. ఉమ్. ఓకే.
అట్లా మనకు కొట్టే మందు సేవ్ అవుతుంది, వేస్ట్ కానీ.
ఉమ్. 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 ఇప్పుడు మీరు ఫర్టిలైజర్ తగ్గించిర్రు, పెస్టిసైడ్స్ కూడా కలుపు మందు కూడా తగ్గించారు. అంటే ఎకరానికి వాడేది అంటే రెండు ఎకరాలకు వాడారు అప్సైడ్ కలుపుకోవడం వల్ల.
రెండు ఎకరాలకు కొట్టిన అవు కలుపు బాగుంది.
కలుపు బాగా పోయిందా? ఉమ్మ్. ఇప్పుడు పక్క రైతులు ఎవరో వాడితే ఏదో ఇబ్బంది కలిగిందన్నారు.
అది వేరే కలుపు మందు కొట్టిండు, ఎర్ర చేను మన అగ్గి తెగులు వచ్చినట్టు తగలబడి కాలాగట్టి పెట్టినట్టు అయింది.
ఉమ్. ఉమ్. ఉమ్.
నేను చూసిన ఏంది ఇట్లా అయిందంటే మరి కలుపు మందు కొట్టినాడు.
ఉమ్.
అంటే కలుపు మందు కొడితే మరి నువ్వు ఏమైనా కలిపినావా, మళ్ళీ న్యూట్రియంట్ గిన్నె ఏమైనా కలపాలంటే ఏది కలపలేదు, కలుపు మందు కొట్టినా.
ఉమ్. ఉమ్.
మరి నేను ఇదే మందు కొట్టినా, నువ్వు నువ్వు కూడా నీ తెచ్చిందే తెచ్చుకొట్టినావు కదా అంటే సరే ఊరు వచ్చినట్టు పలానా షాప్ కాడికి పోతా చెప్తా అంటే ఆయన నాకు ఫోన్ చేస్తే మరి నేను ఏం కొట్టినావు అన్నా, నువ్వు అదే మందు ఇచ్చినా కదా నీకు అంటే నేను అప్సైడ్ కలిపి కొట్టినా నేను, దాని అందువల్ల నా చేను మంచిగానే ఉంది, ఏ ఇబ్బంది కాలేదు, మంచిగా ఉంది.
ఉమ్. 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 ఉమ్మ్. ఉమ్. ఏ ఇబ్బంది కాలే. ఉమ్. ఉమ్.
మళ్ళీ ఆయనకు ఇక ఫార్ములా ఫోర్ ఇస్తే కొట్టాడు, జర ఇప్పుడు కోలుకుంటుంది అది.
ఉమ్.
అట్లా అదే ఫస్ట్ మనకు న్యూట్రియంట్ కానీ అప్సైడ్ కలిపి కొట్టుకుంటే మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది.
ఉమ్. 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 ఫర్టిలైజర్లో కానీ పెస్టిసైడ్లో కానీ ప్రతి నారుమడి కానించి మీరు వాడుతున్నారు.
ప్రతి నార్మల్ కాంచి వాడవచ్చు.
ఉమ్, మీరు వాడుతున్నారు.
నేనైతే వాడుతున్నా, బాగుంది బాగుంది.
ఉహుం. పిలకలు కానీ దిగుబడి కానీ ఎలా ఉంది? ఉమ్.
పోయినసారి కూడా వేసినాను, నార్మల్కి వేసినా బాగుంది.
ఉమ్. ఉమ్.
మిర్చి కాంచి కూడా మంచిగానే ఉంది.
ఖాతా ఎట్లా ఉంది? ఒడ్లు ఖాతా కానీ మీకు?
అంటే మనకి ఇప్పుడు ఇదే కదా ఈత దశలో ఉన్నది, అయితే పర్వాలేదు.
ఆ, ఆ. ఉహుం.
మంచిగానే పుట్టలు కూడా బాగానే సైజులు ఉన్నాయి.
ఉమ్. ఉమ్. రైతు సోదరులు గమనించాలి, ఇక్కడ రైతు శంకర్ గారు మనకు ఫర్టిలైజర్లు దాదాపు రైతులు మూడు బస్తాలు నాలుగు బస్తాలు వేస్తున్నారు. కానీ ఈ రైతు రెండు బస్తాలు ఎకరానికి, అంటే రెండు ఎకరాలు కలిపి మూడు బస్తాలు అంతేనా?
మూడు బస్తాలు.
మూడు బస్తాలే అంటే ఎకరానికి బస్తాన్నర మాత్రమే అడుగుపిండి. అంటే మనకు కలుపు మందు కూడా రెండు ఎకరాలకు కొట్టేది, అంటే ఎకరానికి కొట్టేది రెండు ఎకరాలకు కొట్టారు. అంటే ఇట్లా ఫర్టిలైజర్లో పెస్టిసైడ్లో మందుల ఖర్చులు తగ్గించుకొని అప్ సైడ్ వాడుకోవడం ద్వారా మంచి ఫలితం పొందుతున్నారు. చేను కూడా చాలా అద్భుతంగా ఉంది. వరి పిలకలు అధికంగా ఉన్నాయి. ఏమైనా రోగంగానే ఏమైనా ఉందా అండి దీనికి? ఏమైనా
దీనికి ఇప్పటికైతే ఏం లేదు. నేను ఫంగిసైడ్ ఇంతవరకు స్ప్రే చేయలేదు, ఇక చేయలేదు, ఏం చేయలేదు.
స్ప్రే చేయలే, పురుగు మందు ఏం చేయలే. ఆహా. ఇంత పెద్ద చేను ఎన్ని నెలలు అవుతుంది ఈ చేను?
ఇప్పుడు అంటే తొంభై రోజులు తొంభై రోజులు నడుస్తుంది ఇప్పుడు.
తొంభై రోజులు దాటి. ఓకే. ఇంతవరకు కూడా ఎటువంటి ఆ పురుగు మందు కానీ ఏది కొట్టలేదంటారు రైతు. అంటే అంటే మనకు భూమిలో ఇమ్యూనిటీ ఉన్నప్పుడు, ఆ రోగనిరోధక శక్తి ఉన్నప్పుడు ఖచ్చితంగా ఆ పురుగు కూడా తట్టుకుంటుంది, అంతేనా అండి రైతు?
అవును.
శంకర్ గారు. అంటే ఇదే అండి రైతు సోదరులందరూ గమనించాలి. అప్సైడ్ వాడుకోవడం ద్వారా మనం విపరీతంగా పెట్టుబడి ఖర్చులు తగ్గించుకొని దిగుబడి పెంచుకునే అవకాశం ఉంది. ఇది స్ప్రేలో వచ్చేసి పదిహేను నుంచి పద్దెనిమిది ఎకరాలు వస్తుంది. మీకు పిండిలో అయితే ఐదు ఎకరాల వరకు వస్తుంది. ధర పదమూడు వందలు. ఎవరైనా అవసరం ఉన్న వాళ్ళు రైతులు కింద ఉన్నటువంటి నెంబర్కు కాల్ చేయగలరు. ధన్యవాదాలు.